అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ పద్నాలుగవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఎస్ గ్రాని, తనకి నువ్వు ఇంతకుముందు గుడిలో పరిచయమైన అమ్మాయే, తనే నా భార్య, నేను తనని మ్యారేజ్ చేసుకున్నాను, కావాలంటే మ్యారేజ్ సర్టిఫికెట్ చూడు అని క్రిష్ అంటే అనుని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. అప్పటికి అనుకి ఏం జరుగుతుందో కొంచెం కొంచెం స్ట్రైక్ అవుతుంటే బెడ్ మీద ఉన్న బామ్మని చూస్తూ ముందుకు వెళ్తుంది. నువ్వు నిజంగానే క్రిష్ భార్యవా అని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ అడుగుతుంది బామ్మ. ఆ మాటకి అను తల వెనక్కి తిప్పి క్రిష్ వైపు చూస్తుంది. లేదని చెప్తే అక్కడికక్కడే పాతేసేలా చూస్తున్న క్రిష్ని చూసి జడిసి అను భయంతో బామ్మ వైపు చూస్తుంది. నేనిప్పుడు కాదని అంటే పాపం ఈవిడ బాధపడుతుంది, పైగా ఆరోగ్యం బాగోలేనట్టుందనుకుని అవును అని తల నిలువుగా ఆడిస్తుంది అయోమయంగా. అను భయంగా అను తల నిమిరి, వాడు నిన్ను భయపెట్టి పెళ్లి చేసుకున్నాడు కదా అని క్రిష్ వైపు కోపంగా చూస్తూ అడుగుతుంది. అను ఏ ఆన్సర్ ఇవ్వకుండా సైలెంట్గా చూస్తుంటే, గ్రానీ నువ్వు అడిగింది నేను చేశాను, that's it, నా నీకు ఆపరేషన్ రేపు జరుగుతుందని క్రిష్ అంటాడు. లేదు అభి, మీ పెళ్ళి నా కళ్ళ ముందే జరగాలి, అప్పుడే నా ఆపరేషన్ అని బామ్మ అంటుంది. What what nonsense are you talking granny, already పెళ్ళి అయిపోయిందని చెప్తున్నాను కదా, మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటాడు క్రిష్ ఒకంత అసహనంగా కోపంతో. అభి, నీ పెళ్లి చూడాలని నాకు కానీ ఉండదా, మీ నాన్నకి ఉండదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావురా అని బాధతో అడుగుతుంది లక్ష్మీకాంతం బామ్మ. జరిగింది కర్ణ మేనేజర్ మున్నా ద్వారా తెలుసుకున్న కర్ణ ఆదేశం ప్రకారం అన్నోన్ నెంబర్ నుండి భాస్కర్ గారికి కాల్ చేసి జరిగిందంతా చెప్తే హాస్పిటల్కి ఉన్న ఫలానా చేరుకుంటారు. భాస్కర్ విశాలం చూసి అనుకి ఇంకా భయం ఎక్కువై ఒళ్ళంతా చెమటలతో వణికితే, ఏం జరిగిందను, నీకు మీ బాస్కి పెళ్ళైందని ఎవరు ఫోన్ చేసి చెప్పారు, నిజమేనా అని విశాల అను చేపట్టి అడిగితే, నిజమే, మీ అమ్మాయి ఇప్పుడు నా భార్య అని క్రిష్ అంటాడు. ఐసీయూ లోపల టాబ్లెట్స్ ప్రభావానికి మత్తుగా నిద్రపోతుంటుంది బామ్మ. నేను క్రిష్ ఫాదర్ని, నా పేరు సూర్యదేవ్, ప్లీజ్ మీరు కంగారు పడకండి, నాకు కూడా ఇప్పుడే తెలిసింది వీళ్ళకు పెళ్లి జరిగిందని అని పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నిస్తారు సూర్యదేవ్ గారు. ఏంటండి మీరు మాట్లాడేది, పెళ్ళంటే అసలు ఎప్పుడు జరిగింది, అయినా మా అమ్మాయి ఇలా మా పరువు తీసే పని ఎప్పటికీ చేయదని భాస్కర్ అంటాడు. వాళ్ళిద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు అంకుల్ అని వంశీ అంటాడు. నిజమా అను అని భాస్కర్ గారు అనుని చూస్తూ అడిగితే అసలు తనకే ఈ పెళ్ళి ఎలా జరిగిందో తెలియక జుట్టు పీక్కుంటూ ఉంటే విశాల భాస్కర్ వచ్చి ఇప్పుడు ఇలా అడిగేసరికి వాళ్ళ చూపులకి క్రిష్ వెనకాల వెళ్ళి నక్కుతుంది. క్రిష్ అంతా గమనిస్తూ, చూడండి మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు పరకలేదు, మీ అమ్మాయి ఇప్పుడు నా భార్య, సో తను ఇంకా నుంచి అఫీషియల్లీ మిసెస్ అభిరామ్ కృష్ణగా నా ఇంట్లోనే ఉంటుందని క్రిష్ పొగరుగా అంటూ డాక్టర్తో ఆపరేషన్ కోసం మాట్లాడడానికి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతాడు. అను చేయి పట్టుకొని విశాల పక్కకు తీసుకెళ్ళి ఏంటే ఇదంతా అని అడిగితే, అమ్మ ఇక్కడ గొడవద్దు, మా బాస్ వాళ్ళ నాన్నమ్మ ఒంట్లో బాగాలేదని అంటున్నారు, ఆపరేషన్ కూడా చెయ్యాలంట, ఆవిడ మా బాస్ పెళ్లి చేసుకుంటేనే ఆపరేషన్ చేసుకుంటానని పట్టుపడటంతో మీతో మాట్లాడకుండానే సంతకాలు పెళ్లి చేసుకున్నారు మా బాస్ వాళ్ళ నాన్నమ్మ కోసం అని అను అంటుంది. అయ్యుండొచ్చే, కానీ నిన్ను కన్నందుకు మాకొక్క మాట కూడా చెప్పకుండా ఇలా సంతకాల పెళ్లి చేసుకోవడం అసలేమీ బాగోలేదని విశాల అంటుంది. నాన్న మీరైనా అమ్మకు చెప్పండని అను అంటే నువ్వాగు విశాల అని సూర్యదేవ్ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఏం చెయ్యాలని మీరు అనుకుంటున్నారని అడుగుతారు భాస్కర్ ఆయన్ని అసహనంగా. జరిగింది వాళ్ళ మధ్య మనం ఎవరూ చూడలేదు కాబట్టి నాకున్న ఒక్కగానొక్క కొడుకు పెళ్ళి ఇలా సింపుల్గా జరిగిపోవడానికి వీల్లేదు. అందుకే అమ్మాయి మా అందరికీ బాగా నచ్చింది. ముఖ్యంగా మా అమ్మగారికి. మీ అమ్మాయికి ఏ లోటు రాకుండా చూసుకుంటాడు నా కొడుకు. కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, కానీ మీ అమ్మాయిని కంటతడి పెట్టనివ్వడు ఎప్పుడు. నా మాట నమ్మండి, పెళ్ళికి సంప్రదాయంగా ముహూర్తాలు పెట్టిస్తానని సూర్యదేవ్ గారు అంటారు. భాస్కర్ అంత డబ్బు పరపతి ఉన్న సూర్యదేవ్ గారే తగ్గి హామీ ఇచ్చి మాట్లాడుతుంటే విశాల వైపు చూస్తాడు. విశాల అనుని పక్కకు లాక్కెళ్ళి నీకు ఆ అబ్బాయి అంటే ఇష్టమేనా అని అడుగుతుంది. అను ఓపెన్ లిఫ్ట్ నుండి తన వైపు వస్తున్న క్రిష్ని చూస్తుంది. లిఫ్ట్ నుండి బయటకు నడుస్తూ హెయిర్ని వేలతో సెట్ చేసుకుంటూ వస్తున్న క్రిష్ సడన్గా తను కూడా అను వైపే చూసేసరికి ఇద్దరి కళ్ళు మాట్లాడుకుంటాయి మౌనంగా. చెప్పవే అని విశాల గట్టిగా అడిగేసరికి చూపుని క్రిష్ నుంచి తప్పించి తనంటే నాకు ఇష్టమే కానీ కాకపోతే కొంచెం కోపం ఎక్కువని అంటుంది అను. క్రిష్ అంటే ఉన్న ఇష్టం అతని మీదున్న భయం కప్పేస్తుంటే మనసుకి అతన్ని చూడకుండా ఉండలేకపోవడానికి తన దగ్గర కారణమే ఉండదు. విశాల అదే మాట భాస్కర్ గారిని పక్కకు పిలిచి చెప్తుంది. భాస్కర్ గారికి మరో ఆప్షన్ క్రిష్ ఇవ్వలేదు కాబట్టి పెళ్లికి ముభావంగా ఓకే అని అంటారు. ముహూర్తం పెట్టి ఇంటికొచ్చి సంప్రదాయం ప్రకారం అమ్మాయిని అడుగుతామని సుజాత అంటుంది. అందుకు అనుని తీసుకుని విశాల భాస్కర్ వెళ్ళిపోతూ ఉంటే క్రిష్ వైపు చూస్తుంది అను. అదే సీరియస్ లుక్. కానీ ఆ చూపులని అర్థం చేసుకోవడం అనుకి సాధ్యపడదు. ఇంటికి వెళ్ళిన అను బాధగా సోఫాలో ఉరగబడితే విశాల భాస్కర్ కిట్టుతో సహా డీప్ డిస్కషన్లో పడిపోతారు. క్రిష్ పెళ్లి చేసుకుని ఎంతగా చెప్పినా బామ్మ వినకపోవడంతో కోపంతో హాస్పిటల్ నుండి తన విల్లాకి కార్ని ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ వెళ్ళిపోతాడు. అనుకున్నట్లుగానే బామ్మ సుజాతని సూర్యదేవ్ గారిని అను ఇంటికి పంపి ఫోన్ ద్వారా మీ అమ్మాయిని మా ఇంటి యువరాణిలా చూసుకుంటామని హామీ ఇస్తుంది లక్ష్మీకాంతం బామ్మ. ఎక్కువ టైం లేకపోవడం వల్ల ప్లస్ క్రిష్ మొండి బిహేవియర్ వల్ల పెళ్లి ఒక వారంలో అయిపోవాలని బామ్మ గట్టిగా సూర్యదేవ్ గారికి వంశీకి ఆర్డర్ వేస్తుంది. రోజులు త్వరగా గడిచిపోతే కనీసం షాపింగ్ కూడా క్రిష్ ముఖం చూపించకపోవడంతో అనులో కొత్త భయం స్టార్ట్ అవుతుంది. క్రిష్ని చివరిసారి చూసింది ఆ రోజు హాస్పిటల్లోనే. తెల్లారితే అను పెళ్లి. అనురాధ భాస్కర్ నుండి అనురాధ అభిరామ్ కృష్ణగా మారబోతోంది. తన జీవితం పూర్తిగా మారబోతోంది. పెళ్లి కూతురుగా ఉన్న అను చివరిసారిగా తనకు ఇష్టమైన మొక్కల మధ్య కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటే విశాల వచ్చి, అను పొద్దున్నుంచి ఏమీ తినలేదు కదా, ఇదిగో కొంచెమైనా తిను అని అంటూ ముద్దలు కలిపి తనకి నోటికి అందిస్తుంది. బాధగా ఉన్న అను మొహం చూసి ఏమైంది తల్లి అని విశాల అడిగితే, ఏమీ లేదమ్మా, సడన్గా ఎందుకో భయమేస్తోంది, అంతా సడన్గా జరిగిపోతోంది, ఆ ఇల్లు ఆ మనుషులు అంతా కొత్త, ఏం చేయాలో అర్థం కావట్లేదని అను బాధగా అంటే, పిచ్చి అను, ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితంలో జరిగేది నీ లైఫ్లో కూడా జరుగుతోంది. ఇంకా ఆ ఇల్లు అంటావా, అబ్బాయిని చూస్తే నువ్వన్నట్లు కోపం ఎక్కువని తెలుస్తోంది, కానీ మనసు మంచిది. నీ పెళ్ళికి ఒక్క రూపాయి కూడా మీ నాన్న చేత ఖర్చు చేయనివ్వలేదు. ఏర్పాట్ల నుండి నీ చీరలు నగలు వరకు అన్నీ ఆ పెద్దావిడే చూసుకుంటోంది. పెళ్లిపీటల మీద సంతోషంగా కూర్చోవాలి కానీ ఇలా బాధపడుతూ కాదు. ఇప్పటికే చాలా పొద్దుపోయింది, వెళ్ళి పడుకో అని అనుని రూమ్లోకి పంపి డోర్ వేస్తుంది. పెళ్లి ఫిక్స్ అయినప్పటి నుండి క్రిష్ నుండి ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో క్రిష్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా బోధపడుతూ అనుకి సడన్గా పెట్టుకున్న పెళ్లి కావడంతో లిమిటెడ్ అతిథులు సెలబ్రిటీస్ల మధ్య పెళ్లి ఘనంగా జరుగుతుంటే చిరాగ్గా ముఖం పెట్టుకుని వీల్ చైర్లో కూర్చున్న లక్ష్మీకాంతం బామ్మ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని, ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా అని అడుగుతాడు క్రిష్. ఇప్పుడు కాదు అభి, నువ్వు తాళిని కట్టిన తర్వాత నీ భార్య నా భర్త బంగారం అని చెప్పినప్పుడు అది కూడా నవ్వుతూ, అప్పుడు నేను పోయినా పర్వాలేదు నాన్న, నువ్వు నీ భార్యని ఎన్నిటికీ బాధ పెట్టకు అభి అని బామ్మ అంటుంది. టైం అవుతోంది క్రిష్, పూజారి గారు పిలుస్తున్నారని వంశీ అంటే వంశీని మింగేసేలా చూస్తూ పెళ్లిపీటలు ఎక్కుతాడు క్రిష్. క్రిష్తో పూజ చేయిస్తూ అనూని తీసుకురండని పూజారి అంటే సుజాత వెళ్ళి అనూని తీసుకొచ్చి క్రిష్ ఎదురుగా కూర్చోబెడుతుంది. అందంగా ముస్తాబయ్యి పెళ్లి కూతుర్లా పుత్తడి బొమ్మలా ఉన్న అను ముఖంలో మచ్చుకు కూడా ఆనందం కనిపించదు. వీల్ చైర్లో కూర్చున్న బామ్మ అనుకున్నది సాధించిన గర్వంతో చూస్తుంటే విశాల గొప్పింటి కోడలిగా తన బిడ్డ మారబోతోందని సంతోషపడుతూ చూస్తుంటే భాస్కర్ భయంతో నా కూతురి కంట్లో కన్నీటిని ఏనాటికి రానివ్వకని చూస్తూ కన్యాదానం చేస్తారు. భయంతోనే తల వంచితే అదే సీరియస్ ఫేస్ తోటి అను మెడలో మూడు ముళ్ళు వేస్తాడు క్రిష్. కింద మొదటి వరుసలో కూర్చున్న అమన్ అనూని క్రిష్ని చూసి కళ్ళల్లో జెల్సీ తాలూకు నిప్పులు కురిపిస్తాడు. అతని చిటికని వేలని పట్టుకోవడానికి కూడా అను సంశయపడితే సుజాతని ముందుకొచ్చి ఇద్దరి వేలని పెనవేస్తుంది. క్రిష్ని వారం రోజుల తర్వాత చూస్తున్న అను అతని స్పర్శకి ఒంట్లో కరెంట్ షాక్ కొట్టినట్లుగా ఒళ్ళు జలధరిస్తుంది అనుకి. అనూని తీసుకొని సుజాత క్రిష్ రూమ్లోకి వదిలి రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పి వెళ్ళిపోతుంది. అనుకోని పెళ్లి తనలో ఒక తుఫాన్ రేకెత్తిస్తే క్రిష్ రూమ్ని చూస్తుండిపోతుంది అను. పెద్ద రూమ్, విశాలమైన బెడ్, ఖరీదైన ఫర్నిచర్ తన స్థాయిని వెక్కిరిస్తూ ఉంటే మౌనంగా సోఫాలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూస్తుంది అను. గంట తర్వాత తన రూమ్కి వచ్చిన క్రిష్ సోఫాలో ముడుక్కొని ముద్దుగా పడుకొని ఉండటం చూసి చిరాగ్గా ఉన్న అవతారం చూసుకొని ఫ్రెష్ అయ్యి జీలకర్ర బెల్లం బంకపోయేలా షాంపూ బాటిల్ మొత్తం ఖాళీ చేసి తల తుడుచుకుంటూ బయటికి వస్తాడు. అనుని చూస్తూ తనకిప్పుడే లేచే ఉద్దేశం లేదని అర్థం చేసుకున్న క్రిష్ టీషర్ట్ వేసుకొని బెడ్ మీద వెల్లకిలా పడిపోతాడు. అర్ధరాత్రికి మెలకువ వచ్చిన క్రిష్ చిన్నగా కళ్ళు తెరిచి ఫుల్ డీప్ స్లీప్లో ఉన్న అను కనిపించి సోఫా దగ్గరికి వచ్చి ఏసీ వల్ల కొంచెం షివరవుతుంటే బ్లాంకెట్ని కప్పి సోఫా దగ్గరే మునికాళ్ళ మీద కూర్చొని చూస్తూ మనసులో నిన్ను పెళ్లి చేసుకున్నందుకు రిగ్రెట్గా ఉంది పొగరు అని అనుకుంటూ తిరిగి బెడ్ మీదకు వెళ్ళిపోతాడు. ఎర్లీ మార్నింగ్ జిమ్ చేసే అలవాటున్న క్రిష్ లేచి ఇంకా ముడుక్కునే పడుకొని ఉన్న అనుని చూసి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. కాసేపటికి మెలకువ వచ్చిన అను చుట్టూ చూస్తుంది. క్రిష్ జాడ రూమ్లో ఎక్కడా కనిపించకపోవడంతో లేచి ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకొని కిందకి వెళ్తుంది. తన అలవాటు ప్రకారం ముందు పూజ చేసి దీపం వెలిగించి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ క్రిష్ కోసం హాల్ మొత్తం చూస్తుంటుంది. సుజాత అనుని చూసి కిచెన్లోకి వస్తూ క్రిష్ జిమ్ రూమ్లో ఉన్నాడు, వెళ్ళి కాఫీ ఇచ్చేసిరా అని అంటే అని అంటూ కాఫీ కప్ పట్టుకొని జిమ్ రూమ్ ఎక్కడో పనమ్మాయిని అడిగి వెళ్తుంది. షర్ట్ లెస్గా పుషప్స్ చేస్తున్న క్రిష్ కనిపించి అనుకి కళ్ళు పొడుచుకొని ముందుకొస్తాయి. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి తలెత్తి చూసి కూడా చూడనట్టు తన పని తను చేసుకుంటూ పోతుంటే అనుకి ఒంట్లో వణుకు స్టార్ట్ అయితే నెమ్మదిగా అ అభి సార్ అని పిలుస్తుంది. క్రిష్ పుషప్స్ చేస్తూనే అనుని ఓ కంట కనిపెడుతుంటాడు. ఈసారి గట్టిగా ఊపిరి తీసుకొని అభి సార్ అని కొంచెం రెట్టించి పిలుస్తుంది. చెవిటి రావణ్ ఎంత పిలిచినా పలకడే అని అను ఇన్నర్ వాయిస్లో వేసుకొని కొంచెం ముందుకి అడుగేస్తుంది. ఈసారి అభిరామ్ కృష్ణ గారు అని గట్టిగా పిలుస్తుంది అను. చిన్న సైడ్ స్మైల్తో లేచి అను ముందుకొచ్చి ఏంటన్నట్లుగా ఐబ్రో ఎగరేస్తాడు క్రిష్. క్రిష్ పర్ఫెక్ట్ బాడీని చూడలేక చూడకుండా ఉండలేక ఇబ్బంది పడుతూ కాఫీ అండి అని అంటుంది అను. ఆ కాఫీతో పాటు మారిన రెస్పెక్ట్కి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ కప్ తీసుకొని సిప్ చేస్తూ అను ముఖం మీదే టవల్ని విసురుతాడు. కింద పడుతున్న టవల్ని క్యాచ్ పట్టుకొని క్రిష్ వైపే బిత్తర చూపులు చూస్తుంటే ఏయ్ చెప్పేంతవరకు ఏది చెయ్యవా, వచ్చి నా స్వెట్టుడు అని క్రిష్ బేస్ వాయిస్తో అంటే నేనా అని నోరు తెరుస్తుందను. నువ్వు కాకుండా ఇక్కడ ఇంకెవరైనా ఉన్నారా అని క్రిష్ అంటే లేదని తల అడ్డంగా ఊపుతుంది అను. ఊపింది చాలు కానీ వచ్చి పని చూడు, నాకు అసలు ఓపిక లేదని క్రిష్ అంటే అను అడుగులో అడుగు వేసుకొని క్రిష్ సిక్స్ ప్యాక్ బాడీని చూడలేక కళ్ళు మూసుకొని టవల్తో ఒంటికి దాకితే దెబ్బ తగులుతుందన్నట్లుగా తుడుస్తూ ఉంటే చేతులకి ముళ్ళులేమైనా గుచ్చుకుంటున్నాయా అని గదుముతాడు క్రిష్. ఊహు అని తల అడ్డంగా తిప్పి స్వెట్ తుడిచి వెనక్కి రెండు అడుగులు వేసి నిలబడుతుంది. ఏంటి ఇక్కడే ఉండి తాపీగా సైట్ కొట్టుకుందామని అనుకుంటున్నావా అని క్రిష్ కసిరేసరికి మళ్ళీ లేదన్నట్లుగా తల ఊడిపోయేలా తిప్పుతుంది. ఎహే ఆపు, మాటలు రావా, అన్నింటికలా గంగిరెద్దులా తల తిప్పుతున్నావని క్రిష్ చిరాకు పడుతూ అంటే ముఖం చిన్నబుచ్చుకొని అను క్రిష్ వైపు కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తుంది. దెయ్యంగా చూసింది చాలే కానీ ఇంక పో అని క్రిష్ అనగానే అదే మహాప్రసాదం అనుకొని మనసులో అలా అనుకుంటూ తుర్రున కిందకి వెళ్ళిపోతుంది. అనునే సుజాతని కిచెన్లోకి రానివ్వకుండా ఇంట్లో వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు సుజాతని అడిగి తెలుసుకొని దానికి తగ్గట్టుగా వండి లక్ష్మీకాంతం గారి రూమ్లోకి వెళ్తుంది. ఏదో పరధ్యానంలో ఉన్న బామ్మని చూసి ఏంటి బామ్మగారు ఏదో ఆలోచిస్తున్నారు మీరు అని అంటూ డోర్ వరకు వచ్చి అడుగుతుంది అను. అనుని చూసి మనసులో ఉన్న భయం పోతే ఏమీ లేదను, క్రిష్ లేచాడా అని అడిగితే హా బామ్మగారు ఇప్పుడే కాఫీ ఇచ్చొస్తున్నా, మీకు ప్రోటీన్ పౌడర్ కలిపిన పాలు తీసుకొని వచ్చానని చేతికి అందిస్తుంది అను. ఈ పాలు వాసన చూస్తేనే నాకు విరక్తి వచ్చేస్తుందను అని బామ్మగారు ముఖం వికారంగా పెట్టుకుంటే కొన్ని కొన్ని తప్పు బామ్మగారు, అయినా ఇది మీకోసమే కదా తాగండి అని తనే నోటికి అందిస్తుంది. బెరుగ్గా రూమ్లోకి వచ్చిన అనుకి వాటర్ సౌండ్ వినిపిస్తుండడంతో క్రిష్ ఇంకా స్నానం చేస్తున్నాడు అనుకొని అమ్మయ్యా ఆయన ఇంకా బాత్రూంలోనే ఉన్నారు, ఈలోపు నేను రెడీ అయి కిందకు వెళ్ళిపోతానని తలకు కట్టుకున్న టవల్ తీసేసి తన పొడవాటి కురులని డ్రయర్తో డ్రై చేసుకుంటుంది. ఈలోపు క్రిష్ డోర్ ఓపెన్ చేసుకుని రావటం, అను కంగారుగా వెనక్కి తిరగటం చూడటం ఒకేసారి ఏకకాలంలో జరుగుతాయి. జడ వేసుకుని డోర్ వరకు వెళ్తూ ఉంటే ఆగు నీతో మాట్లాడాలని క్రిష్ గంభీరంగా అంటాడు. వెళ్తున్న అను ఆగి క్రిష్ వైపే చూస్తుంది. క్రిష్ అను దగ్గరికి వచ్చి చూడు, నీ మెంటాలిటీ నాకు ఇప్పుడిప్పుడే బాగా అర్థమవుతుంది. నువ్వంటే నాకున్న కోపానికి ఇక్కడే నిన్ను పాతేయాలని ఉన్నా కూడా గ్రానీకి ఇచ్చిన మాట కోసం ఆగుతున్నానని క్రిష్ కోపంగా కళ్ళెర్ర చేసి అంటాడు. నేనంటే మీకెందుకంత కోపం అని ఏ భావం లేకుండా అడుగుతుంది అను. ఎందుకా ఇందుకే, ఎందుకు నాతో పెళ్లి కొప్పుకున్నావని సూటిగా అను కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. మీరెందుకు బామ్మగారికి నన్ను మీ భార్యగా పరిచయం చేశారని అను కూడా ధైర్యం తెచ్చుకుంటూ తడబడుతూనే అడుగుతుంది. అది నీకు అనవసరం, ముందు నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయని గట్టిగా అంటాడు క్రిష్. చూడండి, మీరే నన్ను మీ భార్యలా అందరి ముందు పరిచయం చేసి మా అమ్మ నాన్న వరకు తీసుకుని వెళ్ళారు. సడన్గా పెళ్ళన్నారు, నాకు ఇంకో ఆప్షన్ లేకుండా చేశారు, అందుకే ఒప్పుకున్నానని అను అంటుంది. నో, నా ఆస్తి డబ్బు చూసి ఇదే మంచి ఛాన్స్ అని పెళ్లి ఒప్పుకున్నావు. నాకు తెలుసు మీ మిడిల్ క్లాస్ అమ్మాయిల క్యారెక్టర్, ఇలా డబ్బున్న వాడిని చూసుకొని మీకున్న గాడ్ గిఫ్ట్ చేసిన అందంలో పడగొట్టి లైఫ్ లాంగ్ లాక్ చేస్తారు, I know that అని క్రిష్ అంటుండగానే అను కళ్ళ నుండి కన్నీళ్లు చెక్కిళ్ళ మీదకు జారుతుంటే తుడుచుకుంటూ వాటిని క్రిష్ వైపు బాధగా చూస్తుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీ డబ్బు కోసం ఆశపడి మీ వెనక తిరిగేదాన్ని కాదు నేను. మీరు నేనంటే ఏ ఒపీనియన్ లేకుండానే నా మెడలో ఈ తాళిని ఎందుకు కట్టారు అని అను కూడా గట్టిగానే అరుస్తుంది. Just shut up. Once granny operation success అయ్యాక నీకు డివోర్స్ ఇచ్చేస్తానని క్రిష్ అంటాడు. అనుకి నెత్తిన పిడుగుపడినట్లు కనిపిస్తుంటే అంతా మీ ఇష్టమేనా? నా లైఫ్ని డిసైడ్ చేయడానికి మీరెవరు? పెళ్లి వరకు తీసుకుని వచ్చింది మీరు. మీ గ్రానీ హెల్త్ కోసం నా లైఫ్ని నాశనం చేసే హక్కు మీకెవరిచ్చారు అని అంతే కోపంతో అరుస్తుంది అను. నువ్వే ఇచ్చావు. నీలో ఉండే పొగరు నా ఈగోని నిద్రలేపింది. అందుకే నిన్ను బాధ పెట్టిన ప్రతిసారి నా ఈగో సాటిస్ఫై అవుతుంది. కేవలం నా కారణంగానే నీ కళ్ళల్లో కన్నీరు రావాలని క్రిష్ అంటాడు. అను బ్లాంక్ ఫేస్తో క్రిష్నే చూస్తూ దీన్నే శాడిజం అంటారు సార్ అని అను అరుస్తుంది బాధతో. Whatever, after three months నీ లైఫ్ నీ ఇష్టం, అంతవరకు నా ఇంట్లోనే నాకు నచ్చినట్లు నువ్వు ఉండాలి అని క్రిష్ చెప్పేసి కనీసం తన రిప్లై కూడా వినకుండా కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోతాడు బయటికి. మొన్నటి వరకు తన చుట్టూ అందంగా కనిపించిన లోకం ఇప్పుడు ఒక్కసారిగా చీకటిగా మారి కనిపిస్తూ ఉంటే నేను మీకు ఏ అన్యాయం చేశానని ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నారు? నా లైఫ్ ఒకరి చేతిలో నుండి నాశనం అవ్వకుండా మీరే కాపాడి మళ్ళీ మీరే నా లైఫ్ని నాశనం చేయడానికి రెడీ అవుతున్నారా అని అంటూ బెడ్ మీద అలాగే కూర్చొని కన్నీటికి స్వేచ్ఛని ఇస్తుంది అను. ఆఫీస్కి వెళ్ళే మూడ్ లేక క్రిష్ విల్లాకి వెళ్ళి బెడ్రూమ్లో స్కాచ్ బాటిల్ని ఓపెన్ చేస్తాడు. మనసులో ఉన్న అలజడిని తను తాగే స్కాచ్ కొంచెం తగ్గించడంతో, ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు? నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. నాకు ఈ పెళ్ళి వద్దని నువ్వు నోరు తెరిచుంటే నీ క్యారెక్టర్ నా మనసులో ఎవరెస్ట్ స్థాయిలో ఉండేది. గ్రానీ హెల్త్ నీకు ఒక అవకాశంగా మార్చుకున్నావు. I never accept you as a my wife అని తాగుతూ రుధిర మందారంలా ఉన్న కళ్ళతో గట్టిగా అరుస్తాడు క్రిష్. క్రిష్ వెళ్ళినప్పటి నుండి అను కిందకి రాకపోవడంతో వంశీ అను అని డోర్ నాక్ చేస్తాడు. కళ్ళు తుడుచుకొని అను డోర్ ఓపెన్ చేస్తుంది. వాడిపోయి ఉన్న ఫేస్ చూసి ఏమైంది అను, నీ కళ్ళెందుకు అలా రెడ్గా ఉన్నాయి, ఏడ్చావా అని వంశీ అనుమానంగా అడుగుతాడు. ఊహు అని తల అడ్డంగా తిప్పి, లేదు వంశీ, ఏం కావాలని అను అడుగుతుంది. ఏం లేదను, నేను నైట్కి తిరిగి ట్రైనింగ్కి మున్సూరికి వెళ్ళిపోతున్నా, అది చెప్పడానికే వచ్చానని వంశీ అంటాడు. ఓ అలాగా, సరే వంశీ అని అను అంటే, వాడు బాధ పెట్టాడు కదా నిన్ను అని వంశీ అను వైపు సూటిగా చూస్తూ అడుగుతాడు. అలసిన నయనాలతో చూస్తూ, ఆయనకి నేనంటే ఎందుకంత కోపం వంశీ? ఆయన గారు నన్ను చూస్తేనే ముఖం చిట్లిస్తున్నారు ఎందుకు? నేనేం తప్పు చేశానని బాధగా అడుగుతుంది అను. బాధపడకు అను, ప్లీజ్ ఏడవకు. కొత్త పెళ్లి కూతురు ఇలా ఏడవడం నీకే కాదు ఈ ఇంటికి కూడా మంచిది కాదు. గ్రానీ చూస్తే బాధపడుతుంది. కంట్రోల్ your self. క్రిష్తో నేను మాట్లాడతాను, టేక్ కేర్ అని అను తల మీద చెయ్యేసి లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు వంశీ. లక్ష్మీకాంతం గారికి అనునే స్వయంగా ఫుడ్ తినిపిస్తూ మనసులోని బాధని బయటకు కనపడనివ్వకుండా రాని నవ్వు నవ్వుతూ మాట్లాడుతుంది. అను, వాడు నిజంగా నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాడా అని బామ్మ బాధగా అడుగుతుంది. మీకెందుకలా అనిపించింది బామ్మగారు అని అను అంటుంది. నిన్న పెళ్లి జరిగితే మార్నింగ్ నుండి ఇంట్లో లేడు కదా, పెళ్ళంతో సంతోషంగా ఉండాల్సిన టైంలో ఎక్కడో తిరుగుతుంటే ఇలా కాక ఇంకెలా అనిపిస్తుందను అని బామ్మగారు ముఖం బాధగా పెట్టుకొని అంటుంది. బామ్మగారిని ఈ టైంలో ఇబ్బంది పెట్టకూడదని మనసులో అనుకొని, అదేం లేదు బామ్మగారు, ఏదో అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళిపోయారంతే, మీరేం వరీ అవ్వకండి అని అను అంటుంది. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయిన క్రిష్ అను బామ్మ మాటలు విని అక్కడే ఆగిపోతాడు. ఒక నిట్టూర్పు విడిచి, వాడిని నువ్వే ఎలాగైనా మార్చాలమ్మా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. వాడి మనసు చాలా మంచిది, కాకపోతే ఎవరిని వాడు అంత తొందరగా నమ్మి దగ్గరికి రానివ్వడు. ఒక్కసారి కనుక వాడు తన జీవితంలో నమ్మితే భరించలేనంత ప్రేమని పంచుతాడు. మీ మధ్య ఏముందో నాకు కూడా తెలియదు, కానీ మీకు ఒకరికి ఒకరికి ప్రేమ ఉందో లేదో, బలవంతంగా ముడివేసిన బంధం ఉందో తెలుసు కదా అని బామ్మ అంటుంది. బామ్మగారు మాటలకి అను ఆలోచనలో పడితే బంధం అన్న మాటకి క్రిష్ పిడికిలు బిగుసుకుంటుంది. కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతే టాబ్లెట్స్ బామ్మగారి చేతికిచ్చి మౌనంగా రూమ్ నుండి బయటకు వస్తుంది. మ్యాన్షన్ కారిడార్లో ఆగిన కార్ని చూసి ఈయనెప్పుడొచ్చారు అనుకుంటూ పైకి వెళ్ళాలా వద్దా అని చాలాసేపు టెన్షన్ పడుతుంటే వాటర్ కోసం రూమ్ నుండి బయటకు వచ్చిన సుజాత అనుని చూసి ఇక్కడేం చేస్తున్నావు అను అని అడిగితే తేరుకొని ఏం లేదత్తయ్య, ఊరికే వచ్చాను ఇటువైపు అని అను అంటుంది. క్రిష్ వచ్చినట్టున్నాడు అను, వెళ్ళి వాడికి డిన్నర్ తీసుకెళ్ళు అని అంటుంది సుజాత. చచ్చాను దేవుడా, ఈ రోజు నా శాడిస్ట్ మొగుడు నుండి నువ్వే కాపాడాలని డిన్నర్ ప్లేట్ని చేతిలో పెట్టుకుని మెల్లగా రూమ్ వైపు అడుగులు వేస్తుంది అను. రూమ్ లాక్లో లేకపోవడంతో మెల్లగా డోర్ని ఓపెన్ చేస్తుంది అను. ఫ్రెష్ అయ్యి హెయిర్ని కోమ్ చేసుకుంటున్న క్రిష్ని కనిపించి అను భయంగా తడబడుతూనే అభి సార్ డిన్నర్ తీసుకొచ్చాను అని అంటూ తనకు కూడా వినిపించనంత చిన్న గొంతుతో అంటుంది అను. అవతల బాబు అను రూమ్ దగ్గరికి వస్తున్నప్పుడే తన ప్రెగ్నెన్స్ ద్వారా తను వస్తున్నట్లుగా కనిపెట్టిన క్రిష్ మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉంటే గొంతు పెగుల్చుకొని అభి సార్ డిన్నర్ అని కొంచెం గట్టిగానే అంటుంది. తన వైపే అడుగులేస్తూ నేను ఆల్రెడీ చేసేశాను అని అనుని చూడకుండానే అంటే అను మౌనంగా ప్లేట్ తీసుకొని వెనక్కి వెళ్తుంటే వెయిట్, నువ్వు తిన్నావా అని క్రిష్ అడుగుతాడు. వెళ్తున్నదల్లా ఆగి లేదని తల ఊపితే క్రిష్ ప్లేట్ తీసుకొని తినిపించడానికి టీ షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కొని అనుని తనకెదురుగా ఉన్న సోఫాలో కుదేసి తన పక్కనే కూర్చొని రైస్ కలిపి ఆమె నోటికి అందిస్తాడు. ఉదయం అంత కోపంగా అరిచిన మనిషియేనా ఇప్పుడు ఇంత శాంతంగా ఓపిగ్గా నాకు అన్నం తినిపిస్తున్నదని అను ఆశ్చర్యం ప్లస్ భయంతో చూస్తుంటే నోరు తెరువని క్రిష్ మృదుగంభీరంగా అంటాడు. ఇంకా షాక్లోనే ఉన్న అను నోరు తెరిస్తే ముద్దలు కలిపి నోటికి అందిస్తాడు. సైలెంట్గా వాళ్ళ మధ్య రాజ్యం వెళ్తుంటే ప్లేట్ ఖాళీ చేయిస్తాడు అను చేత క్రిష్. పొట్ట ఫుల్గా అవడంతో అను పైకి లేస్తుంటే తిరిగి అను చేయి పట్టిలా అదే సోఫాలో కుదేసి ఇంకోసారి నీ కడుపు మార్చుకొని నా కోసం వెయిట్ చేశావని తెలిసిందో పర్మనెంట్గా పైకే పార్సిల్ చేస్తానని సీరియస్ టోన్తో చెప్పి ప్లేట్ని చేతిలో పెట్టి ఇంక పో అని గట్టిగా కసిరి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు అను భవిష్యత్ ఏంటి? క్రిష్ మూడు నెలల తర్వాత విడాకులు ఇచ్చేస్తానని అంటున్నాడు. ఈలోపు క్రిష్ మనసు మార్చుకొని అనుని భార్యగా స్వీకరిస్తాడా? అలా అను క్రిష్ని మార్చుకోగలుగుతుందా? లేక మూడు నెలల తర్వాత వీళ్ళిద్దరూ విడిపోతారా? క్రిష్కి అను అంటే ఇష్టమే ఉన్నా కూడా ఎందుకు ఆ ఇష్టాన్ని ద్వేషం కప్పేస్తోంది? మరి క్రిష్ మనసులో అనుపై ప్రేమ విరబూస్తుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.